హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ రక్షాబంధన్ అండి అందరికీ. రక్షాబంధన్ స్టోరీ తెలుసా అండి? నాకు తెలిసిన చిన్న స్టోరీ చెప్తాను. కృష్ణుడికి వేలికి చిన్న గాయమయ్యి చాలా బాధపడుతున్నప్పుడు వెంటనే ద్రౌపది అది చూసి తట్టుకోలేక తన చీరకున్న చెంగుని చింపి కృష్ణుడికి ఆ గాయమైన చోట కడతదన్నమాట. అప్పటి నుంచి ఇంకా కృష్ణుడు నీకు నేను అన్నయ్యగా ఇంకా లైఫ్ లాంగ్ నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య నీకు తోడుగా ఉంటాడు అని చెప్పి ఇంక అప్పటి నుంచి మనకి ఇది రక్షాబంధన్గా వచ్చింది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇది కాకుండా ఇంకేమైనా స్టోరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఈ స్టోరీయే తెలుసు. రక్షాబంధన్ అంటే అన్నదమ్ముల మధ్య కాదు కదండి, అక్క చెల్లెళ్ళు కూడా రక్షించుకుంటారు ఒకరికొకరు. అందుకని మా బాషితకి వాళ్ళ చెల్లి తర్నికతోని ఇలా రాఖీ కట్టించాను అనమాట. దానికి స్టోరీ చెప్పి ఇక్కడ నుంచి రాఖీ కట్టిన దగ్గర నుంచి చెల్లికి నువ్వు రక్షగా ఉండాలి, నువ్వే దానికి అన్నీ పెద్దగా ఉండి చూసుకోవాలని చెప్పి చెప్పాను అనమాట. తనకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రక్షాబంధన్ అంటే రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా అయిపోయినట్టు కాదు కదా, ఇంకా గిఫ్ట్స్ కూడా ఉన్నాయి కదా. అందుకని లాస్ట్ వరకు ఏ గిఫ్ట్ ఇస్తుందా మా అక్క అని చెప్పి మా తర్నిక వెయిట్ చేస్తుంది. అప్పుడు ఇలా హారతి తీసి లాస్ట్లో దానికి గిఫ్ట్ కూడా ఇచ్చామన్నమాట తర్నికకి. సో పిల్లలు ఇలాగా చిన్నప్పుడు చాలా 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 హ్యాపీగా ఉంటుంది కదా ఇలా చేస్తే. వాళ్ళు కూడా చాలా పాపం మా భాష ఎవరికి ఎవరికి కట్టాలి ఎవరికి కట్టాలి అనుకుంటుంది, కానీ వాళ్ళ చెల్లి దానికి కట్టేటప్పటికి అది చాలా హ్యాపీగా.